చేశానండి. టిఫిన్ చేసా. మీరు చేసారా? ఇంకా లేదా? డైరెక్ట్గా భోజనం చేసేస్తారా? నెట్ పోయి ఇంకా అలా తిరుగుతూ ఉందండి. అందుకని చెప్పి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి లైవ్ పెట్టా. ఈరోజు కర్రీ పప్పు చారు.
తిను.
20 మెంబర్స్ లైక్ చేసుకోరా ప్లీజ్. హాయ్ అండి. Views art and vlogs. Hi, ఎక్కడ నుండి లైవ్? మాది యలమంచిలి అండి, యలమంచిలి. హాయ్. మూరీలు తింటా? మరేం తింటావు? వాయిస్ క్లారిటీ లేదా అంటే బయట ఉన్నా నాన్న ఉన్నాడని మాట్లాడడానికి భయం. శ్రీకాకుళం జిల్లా ఎలా కాదండి, అనకాపల్లి జిల్లా. మీది శ్రీకాకుళమా? లైక్ చేయరా ప్లీజ్? కష్టపడి కామెంట్ చేస్తున్నారు కదా, అలాగే చిన్న లైక్ చేయండి. Thanks అండి, సబ్స్క్రైబ్ కూడా చేశారా? Thank you so much అండి. ఎక్కడి నుంచి అండి మీరు? బాగున్నారా? మీరు కూడా యూట్యూబరా? అబ్బో, ప్రకాశం జిల్లా. ఓకే అండి, ఓకే అండి. కాదా? ఓకే. అంటే యూట్యూబ్ చూస్తూ మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట. హాయ్ అక్క. సురేష్ హాయ్. నాకు నెట్ అవ్వట్లేదు అసలు. నా పేరు ఆశ. ఆశ అండి నా పేరు.
అవును. హాయ్ సిస్టరు, హాయ్ మౌనిక అక్క. సారీ, నీ లైవ్కి రావడానికి అవ్వట్లేదు. నేను 6:30కి ప్రేయర్కి వెళ్ళిపోతున్నాను. నైట్ వచ్చేసరికి 10 అయిపోతుంది. ఏమీ అనుకోకు. హాయ్ అండి. లోవా 70 కాదు, 7263 అని పెట్టుకున్నా. హాయ్ అండి సమిత గారు. మీరు క్రిస్టియన్? క్రిస్టియన్ అండి మేము. సురేష్, సురేష్ మాది యలమంచిలి. సురేష్ మీది ఎక్కడా చెప్పండి. హలో ఆంధ్ర అమ్మాయి గారు, how are you? Andhra అమ్మాయి గారు, మా శంతు అక్క మీకు కామెంట్ చేసింది చూడండి. మీ లైవ్ 6 అంటే అప్పుడే నాన్నకన్నం అది పెట్టి వంటది చేసి నాన్నకన్నం పెట్టి నేను ఇంకా 5 నుంచి 6:30 వరకు ఇంకా నేను పరుగులెట్టి పని చేసుకుంటా. నేను ఆ ఇంటి దగ్గరేనండి. ఆవు ఉంది, ఆవును మేపుకుంటాను. మా ఇంట్లో ఉండేది నేను, నాన్న అనమాట. అందులో నేను గ్యాస్ అయిపోయింది కదా, కర్రల పొయ్యి మీద వండే ఇంకా పెద్ద పని. గ్యాస్ పైన అనుకో పెట్టేసి బయట పనులు చేసుకోవచ్చు. కర్రల పొయ్యి అనుకోండి ఇంకా దగ్గర ఉండాలి. మండే వరకునే, తర్వాత నుంచి మీ లైఫ్కి కన్ఫామ్గా వస్తాను మౌనిక అక్క. మార్నింగ్ వచ్చేసరికి నోటిఫికేషన్ వస్తుంది వీడియో. అబ్బా, కనీసం ప్రేయర్లో ఉండన్నా చూద్దామన్నా నాకు నోటిఫికేషన్ రావట్లే, ఎందుకంటే నెట్ ప్రాబ్లం వల్ల. నాకు కూడా అస్సలు ఆ టైం కుదరదండి. పిల్లలకి భోజనం పెట్టడం అలా ఏదో ఒక పని అయితే 8 వరకు ఉంటుంది. అందువల్ల లైవ్కి రావడానికి అవడం లేదు. ఆంధ్ర అమ్మాయి సొంతక్క కూడా ఫీల్ అవుతుంది. అయితే వెళ్ళావా ఆంధ్ర అమ్మాయి లైవ్కి, నైట్ చూసావా అని అడిగింది ఇందాకలే. అక్క లేదక్క, మార్నింగ్ చూసేసరికి వీడియో వచ్చింది, లైవ్ వీడియో. కానీ ఏంటారో ఏంటో అంటే ప్రేయర్కి వెళ్ళిపోతున్నా కదా అనేసి అందరన్నమాట సొంతక్క. నేను ఫలానా టైం అని చెప్పనండి. నాకు ఎప్పుడు చేయాలి అనిపిస్తే లైవ్ అప్పుడు చేసేస్తాను. ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు చేసేస్తాను. సిఎస్బి డిఎం గారు హాయ్. ఆంధ్ర అమ్మాయి గారు కామెంట్ చేశారు.
మౌనిక అక్క సారీ, మండే వరకు, తర్వాత నుంచి వస్తా డైలీ, ఓకేనా? హాయ్ ఆంటీ, అలా అంటే లైకులు ఎలా వస్తాయి మీకు ఆశా గారు? మరి ఏమనాలి? హాయ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి ప్లీజ్. అక్క సిస్టరు అను మౌనిక గారిని సరిపోద్ది. డిలీట్ చేస్తావా? ఓకే. మౌనిక అక్క, ఏంటి ఈరోజు స్పెషల్? మీ వీడియోస్ భలే ఉంటాయి తెలుసా? ఏదో ప్రేమగా తినండి అని ఎలా తోసాను అన్న వీడియో మాత్రం భలే ఉంది. Thanks అక్క. Like down. Mounika ఎక్కడ ఉంది సిస్టర్? మౌనిక అక్కది నెల్లూరు, గుర్తుపెట్టాను. విజయ్ గారిది ఒంగోలు, మౌనిక అక్కది నెల్లూరు. అమ్మా నెట్, అమ్మా నెట్. మౌనిక అక్క, ఈరోజు ఏంటి కర్రీ? అబ్బో, చెమటలు ఎక్కేస్తున్నాయి. ఇప్పుడే ఇప్పుడే ఫ్యాన్ వేసుకున్నా.
పప్పువా? ఓకే. ఈరోజు స్పెషల్ ఏమీ లేదా? మాది కూడా పప్పు చారు. ఆశ, నువ్వు నాకు కనిపించటం లేదు, నెట్ ప్రాబ్లం. అవునక్క, పోతుంది, తిరుగుతుంది ఇలాగా. బయట ఉన్నా సరే అవ్వట్లే. అంటే రేపటితో బ్యాలెన్స్ అయిపోద్ది. ఎయిర్టెల్ కూడా చేంజ్ అవుద్ది అనమాట. సంతక్క, రొయ్యల కర్రీ చేసావా? విజయ్ గారి కంట నాలుగు రొయ్యలు వేసి కొంచెం గ్రేవీ వేసి పార్సల్ చేయి. వీడియో తీయాలియా ఇప్పుడా మౌనిక అక్క? అలా చెట్టుల్లోకి వెళ్ళిపోతే బాగుండు అనిపిస్తుంది బయటికి. అలా గాలికి తిరిగి వస్తా. లేడకే ఇక్కడికే. నేను పంపించేంత వరకు విజయ్ గారిని భోజనం చెయ్యొద్దని చెప్పు. విజయ్ గారికి thank you. Vijay గారు, సంతు అక్క కర్రీ పంపిస్తుందంట. మీరు అప్పటి వరకు మాత్రం అస్సలు భోజనం. ఆంధ్ర అమ్మాయి గారు మీ లైవ్కి వచ్చారా? సంతోషి గారు ఇందాక సబ్స్క్రైబ్ చేసుకున్నానని చెప్పారు కదా ఆంధ్ర అమ్మాయి గారు, సంతోషి గారి ఛానల్ చెప్పారా? అలాగే సంతోషి, నువ్వు పంపించిన తర్వాత భోజనం చేస్తాను, ఓకేనా? ఒక్క దగ్గర తిరగకుండా ఉండి లైవ్ చేద్దాం అనుకుంటే, ఇంట్లో ఉండి చేద్దాం అనుకుంటే అవ్వట్లే. సరే, నేను కూడా చూస్తాను ఇప్పుడు వస్తుందా అక్కడికి, మీరు ఎప్పుడు తింటారని, ఓకేనా? అక్క, ప్రాన్స్ కర్రీ చేసావా సంతు అక్క?
ఎవరి లైవ్ నోటిఫికేషన్ చూసి వచ్చావు మౌనిక అక్క? నాకు నెట్ అవ్వట్లేదు అక్క. హాయ్ ఝాన్సీ, హాయ్, బాగున్నావా? ఎలా ఉన్నావు? Praise the lord. Tiffin చేశారా ఝాన్సీ గారు? అవునమ్మా, విజయ్ గారు 2 కేజీలు పంపించారు, తెలీదా నీకు? అయ్యో, కానీ చెప్పలేదు కదా. ప్రాన్స్ కర్రీ అంటున్నారేట అనుకుంటున్నా. ఎస్, ఓకేరా. ఫస్ట్ ఫిష్ కర్రీ అన్నారు, తర్వాత ఏమో ప్రాన్స్ కర్రీ అన్నారు. అయితే అన్న స్కూటీ వేసుకొని వచ్చాక కొద్దిగా తీసుకురా అని జోక్ అనమాట. కనిపిస్తున్నానా సంతు అక్క? పోయారు మొత్తం. ఆశ చూడు, సంతోషి జోక్ చేస్తుంది ఆశ. లేదండి, మీరే పెద్ద జోక్ చేశారు. మరి ప్రాన్స్ కర్రీ అంటున్నారు. ఈరోజు ఇసిగిచ్చినంత ఏ రోజు విసిగించలే లైవ్ నెట్. చేపలు ఫ్రిడ్జ్లో పెట్టాను, నైటు ఫ్రై చేయమన్నారు. ఓహో, ఆశా ఫ్యాన్స్ అంటే రొయ్యలు. నిజంగా అండి, నాకు రొయ్యలంటే చెప్పలేను, నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. మటన్ కర్రీ ఒకటి, ప్రాన్స్ కర్రీ ఒకటి వండుతుంటేనే త్వరగా ఉడికిపోవాలి, త్వరగా అయిపోవాలి, తినేద్దామన్నంత ఆతృత ఉంటుంది, అంత ఇష్టం. తిన్నావా ఆశ? తిన్నాను తిన్నాను మౌనిక అక్క. మార్నింగ్ గంజన్నం తిన్నాను, ఇప్పుడు అన్నం తినాలి. ఈరోజు మా ఇంట్లో పప్పుచారు. నువ్వు టిఫిన్ చేసావా మౌనిక అక్క?
ఎండకి కళ్ళు మడతలు పడిపోతాయి. విజయ్ గారు హాయ్. హలో మౌనిక గారు, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా? హాయ్ అండి ఆంధ్ర అమ్మాయి గారు. తిన్నాను. ఓకే. ఝాన్సీ వెళ్ళిపోయావా, ఉన్నావా? సంతోషి గారు, నేను చెప్పాను ఆంధ్ర అమ్మాయి గారికి మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని సంతోషి. ఓకే. నచ్చితే సంతోషి అక్క ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పిల్లల్ని స్కూల్కి పంప. ఆహా, ఇప్పుడా స్కూల్కి వెళ్ళేది మీకు? సరే మౌనిక అక్క. మాకు ఇక్కడ మార్నింగ్ వెళ్ళిపోయి మధ్యాహ్నం వచ్చేస్తున్నారు. నాకు మౌనిక అక్క నిన్న వీడియో చూసానా, అదే గుర్తుకొస్తుంది నాకు. సంక్రాంతికి వస్తున్న మూవీలో చేశారు కదా, భలే ఉంటుంది ఆ జోకు. మీ పిల్లలది మధ్యాహ్నం స్కూలా? సంతు గారి పిల్లలు వచ్చేస్తారు. ఇప్పుడు మీ పిల్లల్ని పంపించాలి స్కూల్కి. మా పిల్లల్ని ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తా మౌనిక గారు. నెట్ ప్రాబ్లం వల్ల ప్లీజ్ ఏమనుకోవద్దు. శంతు గారిది లింక్ షేర్ చేయాలా? ఓకే. ఏటో ఈరోజు లైవ్. అయితే నెట్ అసలు అవ్వట్లే. లైవ్ చేద్దామని. అలాగే షేర్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకో అక్క ఛానల్, సరేనా? లైవ్ ఆపేస్తున్నా, ఎందుకంటే నెట్ అవ్వట్లే.
ఎక్కడికి వెళ్ళినా అవ్వట్లే. ఓకే ఓకే మౌనిక అక్క, సరే. విజయ్ గారు, మౌనిక అక్క, సంతు అక్క బాయ్. కనీసం 2 అవర్స్ అయినా ఉందాం అనుకున్నా లైవ్. ఓకేరా బాయ్. ఓకేరా బాయ్ బంగారు. ఓకే అక్క, మౌనిక అక్క బాయ్. ఆంధ్ర అమ్మాయి గారు, ఆ శాఖ స్టార్స్ వీడియో కామెంట్స్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి సంతోషి ఛానల్. సరే అని కామెంట్ పెట్టారు కదా ఆ ఛానల్. అస్సలు నెట్ నాకు సపోర్ట్ చేయట్లే. మౌనిక అక్క ఆపేద్దాం అనుకునేసరికి 6 వచ్చారు. మళ్ళీ 2కి గోయిందా. ఓకే ఓకే బాయ్ వాళ్ళు. డేవిడ్ హాయ్, బాగున్నావా డేవిడ్? చాలా రోజులకి. విజయ్ గారు నాకు కూడా బాయ్ చెప్పేయండి. ఇంక పెట్టేస్తా. ఎందుకు ఎక్కడికి వెళ్ళినా నెట్ అవ్వట్లేదు. సంతోష్ ఉన్నావా లైవ్లో? ఏమో సంతోష్ ఇందాకే సరే అన్నది. కామెంట్స్ ఉంటాయని చెప్పి ఆగాను. కామెంట్ వెళ్ళిపోతాను, ఎందుకంటే నెట్ అవ్వట్లే అసలు. ఫస్ట్ నుంచి ఇదే చెప్తాను అంటున్నారు కానీ కట్ చేయట్లేదు అనుకుంటారు. ఓకేనా, బాయ్.